నమస్కారం. ఈరోజు మనం కాకతీయ రాజ్యం గురించి మాట్లాడుకుందాం. మన దగ్గర ఏడవ తరగతి సాంఘిక శాస్త్ర పుస్తకంలోని పాఠం, కొన్ని చిత్రాలు, పటాలున్నాయి.
అవును, వీటి ఆధారంగా కాకతీయుల చరిత్ర, వారి పరిపాలన, సంస్కృతి వీటన్నిటినీ కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అసలు కాకతీయులు తెలుగు ప్రాంతాలన్నింటినీ ఎలా ఒకటి చేశారు, ఉత్తర దండయాత్రల్ని ఎలా తట్టుకున్నారనేది ఆసక్తిగా ఉంటుంది కదా. ఇది మన గతాన్ని తెలుసుకునే ప్రయత్నం.
నిజమే. అంటే మధ్యయుగంలో దక్షిణాన చూస్తే కళ్యాణి చాళుక్యులు, యాదవులు, హొయసాలులు, పాండ్యులు, మరి మన కాకతీయులు, ఇలా ఐదు ముఖ్యమైన రాజ్యాలుండేవి.
ఓ, అందరూ బలమైన రాజులేనా?
అవును, కాకతీయులు ముఖ్యంగా మన తెలుగు ప్రాంతాన్ని పాలించారు. వీళ్లందరికీ పక్క రాజ్యాలతో, ఆ పైన ఢిల్లీ సుల్తానులతో ఎప్పుడూ ఏదో ఒక పోరాటం ఉండేది.
అయినా కూడా నిలబడ్డారు.
నిలబడ్డారు. అంతేకాదు, స్థానిక భాషలని, కళలని, వాస్తుశిల్పాన్ని బాగా ప్రోత్సహించారు కూడా.
అసలు ఈ కాకతీయ అనే పేరు ఎలా వచ్చిందంటారు? చాలా కథలున్నాయి కదా.
ఆ అవును, కాకతీయ అనే దేవతను పూజించడం వల్ల అని కొందరు, లేదు కాకతీయ అనే కోటను రక్షించడం వల్ల అని ఇంకొందరు, కాకతీపురం అనే చోటు నుంచి వచ్చారని కూడా అంటారు.
ఏదేమైనా గుండెన స్థాపకుడు, మొదటి రాజధాని హనుమకొండ.
అవును, వాళ్ళు తెలుగు మాట్లాడే పైనున్న ప్రాంతాలు, కిందున్న ప్రాంతాలు, ఈ రెండిటి సంస్కృతులని కలిపారు. అందుకే ఆ ప్రాంతం త్రిలింగదేశంగా పేరొచ్చింది.
త్రిలింగ దేశం అంటే?
అంటే శ్రీశైలం, ద్రాక్షారామం, కాళేశ్వరం, ఈ మూడు శివక్షేత్రాల మధ్య ఉన్న ప్రాంతమన్నమాట.
అర్థమైంది. మరి ముఖ్యమైన రాజుల గురించి చెప్పండి. రెండవ ప్రోలరాజుతో మొదలు పెడదామా?
సరే. రెండవ ప్రోలరాజు మొదటి స్వతంత్ర పాలకుడు. ఆయన తర్వాత వచ్చిన రుద్రదేవుడు ఇంకా శక్తిమంతుడు. హనుమకొండ శాసనం వేయించాడు.
వెయ్యి స్తంభాల గుడి కట్టించింది కూడా ఆయనే కదా?
అవును, రుద్రేశ్వరాలయమంటారు దాన్ని. సంస్కృతంలో నీతిసారం అనే గ్రంథం కూడా రాశాడు. ఓరుగల్లు కోట కట్టడం కూడా ఆయనే మొదలుపెట్టాడు.
అంత గొప్పవాడు యాదవులతో యుద్ధంలో చనిపోయాడంటున్నారు.
అవును, అప్పట్లో రాజ్యాల మధ్య యుద్ధాలు సర్వసాధారణం కదా. ఇక రుద్రదేవుడి తర్వాత గణపతిదేవుడొచ్చాడు. ఆయన కాలాన్ని కాకతీయ స్వర్ణయుగం అంటారు.
అవును కదా, గోదావరి నుంచి చెంగల్పట్టు దాకా, ఎలగందల్ నుంచి సముద్రం దాకా ఎంత పెద్ద సామ్రాజ్యం! మోటుపల్లి అభయశాసనం గురించి చెప్పాలి.
ఆ అది చాలా ముఖ్యం. విదేశీ వర్తకులకు భరోసా ఇచ్చింది. పన్నుల విధానం స్పష్టంగా చెప్పింది. దానివల్ల వాణిజ్యం, వ్యవసాయం బాగా పెరిగాయి.
ఎన్నో చెరువులు తవ్వించారంటారు. కాకతీయ కళాతోరణం కూడా అప్పటిదేనా?
అవును, ఆ తోరణం వారి రాజచిహ్నం లాంటిది. ఇక గణపతిదేవుడి తర్వాత ఆయన కుమార్తె రుద్రమదేవి.
ఆ రుద్రమదేవి గొప్ప వీరవనిత, భారతదేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ మహిళా పాలకురాలు.
నిజమే. అటు సొంత సామంతుల నుంచి తిరుగుబాట్లు, ఇటు బయటినుంచి యాదవులు, చోళులు, పాండ్యులు, గజపతులు ఇలా ఎన్నో దాడులు.
అన్నిటినీ ఎదుర్కొంది. యాదవరాజు మహాదేవుణ్ణి ఓడించింది కూడా.
అవును, అంబదేవుడనే సామంతుడి తిరుగుబాటును కూడా అణచివేసింది. పరిపాలనలో, యుద్ధ విద్యల్లో ఆమెకు ఆమె సాటి.
మార్కోపోలో వచ్చాడు కదా, ఆమె కాలంలో చాలా గొప్పగా వర్ణించాడంటారు.
అవును, రుద్రమాంబ, రుద్రదేవ మహారాజా అనే పేర్లు కూడా ఉన్నాయి ఆమెకు. ఓరుగల్లు కోట ఆమె కాలంలోనే పూర్తయింది. చివరికి తన మనవడు ప్రతాపరుద్రుడిని వారసుడుగా ప్రకటించింది.
ఇక ప్రతాపరుద్రుడు చివరి కాకతీయరాజు. ఆయన టైంలోనే ఢిల్లీ సుల్తానుల దాడులు ఎక్కువయ్యాయి కదా.
అవును, వాళ్లతో పోరాడుతూనే గడిచింది ఆయన పాలన. ఇక పరిపాలన చూస్తే వీళ్ల నాయంకర వ్యవస్థ చాలా ముఖ్యం.
నాయంకర వ్యవస్థ అంటే?
అంటే వీళ్ళు సైనిక అధికారులన్మాట. రాజుకు అవసరమైనప్పుడు సైన్యాన్ని సమకూర్చాలి. దానికి బదులుగా రాజు వీళ్లకి భూములిచ్చేవాడు. వీళ్లని బదిలీ చేస్తూ ఉండేవారు. రాజుకే నమ్మకంగా ఉండాలి.
ఎంతమంది ఉండేవారలా?
ప్రతాపరుద్రుడి కాలంలో డెబ్బై రెండు మంది నాయంకరులు ఉన్నారనంటారు.
మరి గ్రామాల్లో పరిపాలన ఎలా ఉండేది?
గ్రామాన్ని స్థల, నాడు అనే విభాగాలుగా చేసేవారు. కరణం, రెడ్డి, తలారి లాంటి అయగారులు అంతా చూసుకునేవాళ్లు.
పన్నుల సంగతేంటి? ఆదాయం ఎలా వచ్చేది?
ముఖ్యంగా భూమి శీస్తే రాజుపొలమంటే ప్రభుత్వ భూమి, వెలిపొలమంటే నీటిపారుదల ఉన్న భూమి, తోటపొలం కూడా ఉండేది. అర్ధసీరి అనేవాళ్లు ప్రభుత్వ భూమిని కౌలుకు చేసేవారు.
ఇంకా వేరే పన్నులు?
ఓ చాలా ఉండేవి. సుంకాధికారులు వసూలు చేసేవారు. వాణిజ్యం మీద పన్ను, ఇంటి పన్ను, ఇల్లరి, అడవి ఉత్పత్తుల మీద పుల్లరి, పశువుల మందల మీద అడ్డపట్టు సుంకం, వృత్తుల మీద పన్నులు, ఇలా చాలా. దర్శనం, అప్పనం లాంటివి నేరుగా రాజుకే ఇచ్చేవారు.
ప్రజల జీవితం ఎలా ఉండేది? వ్యవసాయం, వాణిజ్యం?
అటవీ భూముల్ని సాగులోకి తేవడానికి చాలా కృషి చేశారు. పెద్ద పెద్ద చెరువులు తవ్వించారు. పాకాల, లక్కవరం, ఘనపురం ఇవన్నీ అప్పటివే.
మోటుపల్లి రేవు గురించి ముందే అనుకున్నాం కదా, విదేశీ వాణిజ్యానికి అది కేంద్రం.
అవును. ఇక రాజకుటుంబ స్త్రీలు ముప్పమాంబ, మైలమాంబ లాంటివాళ్లు, అలాగే ధనవంతులు గుళ్ళకి, బ్రాహ్మణులకి భూములు, డబ్బు, నగలు, పశువులు ఇలా దానాలు చేసేవాళ్లు.
మతం విషయంలో శైవం ఎక్కువగా ఉండేదా?
అవును, శైవం, ముఖ్యంగా వీరశైవం బాగా వ్యాప్తిలో ఉండేది. మల్లికార్జున పండితారాధ్యుని శివతత్వసారం అప్పటిదే. వైష్ణవాన్ని కూడా ఆదరించారు.
సాహిత్యం సంగతి?
సంస్కృతంలో విద్యానాథుడి ప్రతాపరుద్రీయం, జాయపసేనాని నృత్యరత్నావళి చాలా గొప్పవి.
తెలుగులో పాల్కురికి సోమనాథుడి బసవపురాణం, తిక్కనగారు భారతాన్ని తెనిగించడం ఇవన్నీ ఈ కాలంలోనే జరిగాయి.
ఇక కళలు, వాస్తుశిల్పం అద్భుతం. వెయ్యి స్తంభాల గుడి, రామప్ప గుడి రెండిటికీ యునెస్కో గుర్తింపొచ్చింది.
నిజం. హనుమకొండలోని వెయ్యి స్తంభాల గుడిని రుద్రదేవుడు కట్టించాడు. రాతి ఏనుగులు, నంది విగ్రహం చూడాలి.
రామప్ప గుడి పాలంపేటలో, దాని రేచర్ల రుద్రుడు కట్టించాడు. అక్కడ శివుడు, విష్ణువు ఇద్దరినీ పూజిస్తారు. ఇటుకలు నీటిపై తేలతాయనేది.
ఆ అది ఒక విశేషం. నక్షత్రాకార వేదిక, నల్ల గ్రానైట్ శిల్పాలు, పువ్వులు, లతలు, నర్తకీమణులు, నాగినులు ఎంత అందంగా చెక్కారో. అక్కడి నంది విగ్రహం కూడా అద్భుతమే.
కొన్ని స్తంభాలు సంగీతం పలుకుతాయంటారు కదా?
అవును. జాయపసేనాని నృత్య రత్నావళిలో చెప్పిన నాట్య భంగిమలన్నీ అక్కడి శిల్పాల్లో కనిపిస్తాయి. కాకతీయ శైలి అంటేనే ఆ త్రికూట పద్ధతి. మండపం, అంతరాలయం, గర్భగుడి. నల్లరాతిపై నునుపైన చెక్కడాలు.
పేరిణి నృత్యం కూడా వీరి కాలంలోనే ప్రసిద్ధి చెందింది కదా. యుద్ధనృత్యమంటారు.
అవును, సైనికుల్ని ఉత్తేజపరిచేందుకు చేసేవారు. ఇంత వైభవం చూసిన రాజ్యం చివరికి ఎలా పతనమైంది?
అదే ప్రతాపరుద్రుడి కాలంలో ఢిల్లీ సుల్తాన్ల దాడులు పెరిగాయి. క్రీస్తుశకం పదమూడు వందల ఇరవై మూడులో ఉల్గుఖాన్ దాడి చేసి ప్రతాపరుద్రుని బందీగా పట్టుకున్నాడు.
పాపం, మార్గమధ్యంలోనే ఆయన నర్మదా నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడని అంటారు. దాంతో కాకతీయ వైభవం ముగిసింది.
తర్వాతంతా చిన్న చిన్న రాజ్యాలుగా విడిపోయింది. అద్దంకి, కొండవీడు, రాజమండ్రి.
అవును, ఆ సమయంలోనే ముసునూరి నాయకులొచ్చారు. ప్రోలయ నాయకుడు, కాపయ నాయకుడు. వీళ్లు విదేశీ పాలనపై తిరుగుబాటుకు నాయకత్వం వహించారు. స్థానిక రాజులందర్నీ కూడగట్టడానికి ప్రయత్నించారు.
ఆహా, మొత్తానికి కాకతీయులు తెలుగునేలని ఒకటి చేయటం, వారి పరిపాలన, ముఖ్యంగా నాయంకర వ్యవస్థ, అద్భుతమైన గుళ్ళు, కళలు, వాణిజ్యం ఇవన్నీ చాలా ముఖ్యమన్నమాట.
ఖచ్చితంగా. వారి ముద్ర చాలా గట్టిది. ఈ చర్చను ముగిస్తూ శ్రోతల కోసం ఒక ఆలోచన. కాకతీయ సామ్రాజ్యం పడిపోయాక వారి పరిపాలన విధానాలు, వాళ్ల కళలు, వాళ్ల సంస్కృతి ఇవి తర్వాత వచ్చిన తెలుగు రాజ్యాలపై, మన సంస్కృతిపై ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావాన్ని చూపాయి? దీని గురించి ఆలోచించండి.